వేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన చూసాం. మరి ఇప్పుడు మళ్ళొకసారి అలాంటి సంఘటన పునరావృతమైంది. మరి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం సమాధానం చెప్తారు? నిజంగా కొడంగల్ నియోజకవర్గంలో నిజాం ప్రభును మించి పరిపాలన కొనసాగుతుందా? ఒక రాజరికపు పోకడలకు అడ్డాగా మారిపోయిందా? నిజంగా కూడా సౌత్ కొరియాలో కూడా కీమ్ పరిపాలించే దేశంలో కూడా ఇలాంటి నియంత్రణ పోకడ లేదేమో అనిపిస్తుంది. ఎస్, వాస్తవమే. దానికి సంబంధించి కొన్ని వార్తలు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇక్కడ చూస్తుండండి, సాయిరెడ్డి గారు మాజీ సర్పంచి కొండారెడ్డిపల్లెకి సంబంధించి ఒకసారి ఏం జరిగింది, ఎందుకు ఈ సంఘటనకు సంబంధించి బలమైన కారణాలు నిన్నటి నుండి రాష్ట్ర సోషల్ మీడియాలో బలంగా వినిపిస్తున్నాయనే వార్తలకు సంబంధించి కూడా చూద్దాం. రేవంత్ కుటుంబ వేధింపులకు మరొకరి బలైపోయిల్లు. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద కోపం మీదనో, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మీద కోపం మీదనో, లేకపోతే అధికారంలోకి వచ్చారు కదా ఇక మా జర్నలిస్టులకో లేకపోతే ఇంకెవరికో ఇంకెవరికో మంచి చేయలేదు అని నేను ప్రశ్నించడం మొదలు పెట్టలే. ఇలాంటి ఒక సంఘటన మన ఇంటి గడప తొక్కక ముందుకే దాని ఆదిలోనే అంతం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం మీద ప్రశ్నల వర్షం కురిపించిన. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే తొలి ఆత్మ బలిదానం అన్న ఆత్మార్పణ అయిన ఆటో డ్రైవర్లే పాపం. ఆ తర్వాత వరుస సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఫ్రీ బస్సుతోని ఆటో డ్రైవర్ల జీవితాలు ఎట్లయినాయో కూడా మీరు చూసారు. ఇప్పటికీ కూడా అది నిరంతరాయంగా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఓ పక్కన రైతులైతేనేమి, ఇటు విద్యార్థులైతేనేమి, ఇప్పటికీ కూడా ఫుడ్ పాయిజన్తో ఒక విద్యార్థి అయితే నిమ్స్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనబడింది. నిన్న వెళ్ళినప్పుడు ఆ దృశ్యాలను చూసినప్పుడు నిజంగా మనం మనిషిగా ఎందుకు బ్రతికున్నాంరా అనే ఫీలింగ్ వచ్చింది. వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్కు సంబంధించి జరిగిన సంఘటన చూసిన తర్వాత నిన్న మాట్లాడడానికి కనీసం మాటలు కూడా లేవండి. ఈరోజు కూడా ఈ సంఘటన చూసినాక కూడా అదే పరిస్థితి చోటు చేసుకుందా అనే సంఘటన, ఈ ఇబ్బందికరమైన వాతావరణం కూడా చూడొచ్చు. ఒకసారి ఈ సంఘటనకు సంబంధించి చూద్దాం. తాను మరణ వాంగ్మూలం కూడా రాసిండు పూర్తి స్థాయిలో. మరణ వాంగ్మూలం రాసి ఆత్మహత్య చేసుకున్న మాజీ సర్పంచ్ cm revanth reddy సొంత గ్రామం కొండారెడ్డిపల్లెలో ఘటన. కొంతకాలంగా మాజీ సర్పంచ్ సాయిరెడ్డిని దారుణంగా వేధిస్తున్న రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఇంటికి దారి లేకుండా అడ్డగా గోడ కట్టే ప్రయత్నం, కక్ష సాధింపేనంటూ మాజీ సర్పంచ్ సాయిరెడ్డి మరణ వాంగ్మూలం. భయాందోళనలో కొండారెడ్డిపల్లె గ్రామస్తులు, విషయం బయటికి పొక్కకుండా తీవ్ర ప్రయత్నాలు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కొండారెడ్డిపల్లెలో గురువారెడ్డి అనే వ్యక్తి అనుమానాస్పద మృతి. సీఎం రేవంత్ కుటుంబ సభ్యులు కొట్టడంతోనే మరణించాడని ప్రచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లెలో వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. గతంలో రేవంత్ రెడ్డికి దగ్గరి బంధువైన గురువారెడ్డి అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకున్నాడు. తాజాగా సాయిరెడ్డి అనే మాజీ సర్పంచ్ ప్రాణాలు తీసుకున్నాడు. ఏకంగా రేవంత్ రెడ్డి బ్రదర్స్ తనను వేధిస్తున్నారంటూ సాయిరెడ్డి మరణ వాంగ్మూలం రాయడం సంచలనం రేపుతుంది. సీఎం సొంత ఊరిలో కక్ష సాధింపు రాజకీయాలు చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇతని ఆత్మహత్య అసలు మరణ వాంగ్మూలంలో ఏం రాసిండు అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే సాయిరెడ్డి మరణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రికి సంబంధించి సొంత నియోజకవర్గం సొంత గ్రామంలో ఏంది అంటే తన పేరు రాసి వాళ్ళ వేధింపులే కారణం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇగో తన మరణ వాంగ్మూలంలో మరణ వాంగ్మూలంలో ఏముందంటే, గ్రామం కొండారెడ్డిపల్లె, మండలం వంగూరు, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. నేను పాంకుట్ల సాయిరెడ్డి రంగారెడ్డి సన్ ఆఫ్ సర్పంచ్. గ్రామంలో నా స్వంత ఇల్లు సుమారు నలభై ఏది నలభై సంవత్సరాల క్రితం నిర్మించుకుని ఇంటి ముంగట దారి కొరకు ఇంటి ముంగటలో ఉన్న పాడుబడిన బావిని తన సొంత ఖర్చులో పూర్ సొంత ఖర్చులతో పూడ్చుకున్నాను. ఇంటి ఇంటికి అంటే దాని ఇంటి చుట్టూ అంటే బాత్రూమ్ పక్క నుండి దారి చేసుకుని కొన్నాను. కావున ప్రస్తుతం సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా మీద కక్షగట్టి మరీ నా ఇంటి ముందర పశువుల దాకానా కట్టినారు. వెనుకన నేను ఎలాంటి ఆప్షన్ ఏది ఆరోపణలు చేయలేదు. దావఖానా పక్క నుండి కూడా నా ఇంటికి దారి ఇవ ఇడవమని చెప్పిన, నా ఇంటి దారి ఇడవమని ఇస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా మీద ఏది పార్టీల మీద నా ఇంటి మీద ఏంది అడ్డగా అంటే వాళ్ళ ఇంట ప్రహారీ గోడ మీద పార్టీల మీద నిందేసి దాని చుట్టూ ఇంటి ప్రహారీ గోడ పూర్తి స్థాయిలో అడ్డుగా నిర్మించున్నారు. నేను వారిపై కాదు, ప్రస్తుతం నేను దేవుని పార్టీ, నాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. ఇంటికి దారి ఉండకపోవడంతో ఉండ ఉండదు అని అనుకోలేదు, కానీ అలాంటి పరిస్థితి ఏర్పడింది అంటూ కూడా చెప్తున్నాను. దీని సావుకు కారణం అంటూ కూడా రాసిన పరిస్థితి కనబడతాను. పి సాయిరెడ్డి, మాజీ సర్పంచ్, కొండారెడ్డిపల్లె. ఇక చెప్పుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత కుటుంబ సభ్యులు వేధిస్తున్న తీరు కానీ వారి కుటుంబ సభ్యుల ఆప్షన్ కానీ ఇప్పుడు మీరు గతంలో చాలా వరకు కూడా చూడొచ్చు. రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు చూసుకో చోటు చేసుకోవడానిక మార్పు మార్పు అనే పేరుతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనే ఒక దానిని అసలు అధికారంలోకి రాదురా నాయన, అది పూర్తి స్థాయిలో ఇక పాతాళంలోకి వెళ్ళిపోయింది, ఇక భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా మనం మాట వినం. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడాన్ని వచ్చిన తర్వాత ఏ మార్పు అయితే ప్రజలకు చెప్పిల్లో ఆ మార్పు వాళ్ళ కుటుంబ సభ్యుల రూపంలో వాళ్ళను బలి తీసుకోవడం కానీ ఇటు తెలంగాణ ప్రాంత బిడ్డలను బలి తీసుకుంటున్న తీరు కూడా కనబడుతుంది. మరి దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు అయితే స్పందించలే, కానీ విపక్ష బీఆర్ఎస్ పార్టీ అయితే స్పందించింది. వాళ్ళు ఏమన్నా ఏమన్నారో ఒకసారి చూడండి. సాయిరెడ్డిది హత్యే, సూసైడ్ నోట్ ఆధారంగా దర్యాప్తు చేయాలి.
సీఎం కుటుంబ అరాచకాలు తట్టుకోలేక బలవన్ మరణం, B R S working president K T R demand. C M సోదరుల అరాచకాలు శృతిమించాయి, చట్టరీత్యా హత్యా నేరం మోపాలన్న హరీష్. పిచ్చుకపై బ్రహ్మాస్త్రమ, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ బాధ్యత వహించాలన్న నిరంజన్ రెడ్డి. సీఎం సోదరులు నేర ప్రవృత్తికి నిదర్శనం అంటూ దాసోజు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే సాయిరెడ్డిది హత్యే సూసైడ్ నోటు ఆధారంగా చాలా క్లారిటీగా కూడా రాసింది ఆయనే. ఆయన రాసిన దానికి సంబంధించి కూడా చూద్దాం ఒకసారి. సీఎం రేవంత్ వల్లే, బ్రదర్స్ వల్లే చనిపోతున్నా ఏమని? పాలకుంట్ల సాయిరెడ్డి వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు, స్వయానా రైతును, అంతా ఆషామాషి మనిషేం కాదు, సుదీర్ఘంగా రాజకీయాలలో నలిగినవాడు, పదమూడేళ్లు సర్పంచ్గా పనిచేసినాడు. ఆయన ప్రాణాలు అన్యాయంగా గాలిలో కలిసిపోయినాయి. కారణం రేవంత్ ఆయన సోదరులేనని సాయిరెడ్డి స్వయంగా తన సూసైడ్ నోట్లో రాసి చనిపోయాడు. ఏముంది అంటే ముసలితనంలో ప్రశాంతంగా జీవించాల్సిన సాయిరెడ్డి బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి కారకులెవరు? ముఖ్యమంత్రి స్వగ్రామం కొడంగల్ నియోజకవర్గంలోని కొండారెడ్డిపల్లెలో ఏ అరాచక కాండ రాజ్యమేలుతున్నది? సొంత ఊరివాడన్న ప్రేమ లేదు, తమ కులం వాడేనన్న ఆప్యాయత కూడా లేదు, మాజీ సర్పంచ్ అన్న గౌరవం లేదు, ఎనభై ఐదేళ్ల ముసలి అన్న దయ లేదు. ఇది రౌడీ రాజ్యమా? ఎవరు ఎదురొస్తే ఎవరు ఎదిరిస్తే వాళ్ళని వేధించడమే ఇప్పుడు జరుగుతున్నది. బలహీనులను బాధించే ఈ కిరాతకమేంటి? వృద్ధులను వదలని వికృతమేంటి? అధికారం అండ చూసుకుని అరాచకమైన వికటహాసం చేస్తున్నదా ఇది తెలంగాణ లేకపోతే ఫ్యాక్షన్ రాజమా? రాజ్యమా? ఒకసారి చూడండి. సీఎం స్వగ్రామంలో మాజీ సర్పంచ్ సూసైడ్ రేట్, వాళ్ళ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నా, దారి ఇస్తామని చెప్పి కక్షతో ఇంటికి అడ్డుగా గోడగట్టిర్రు. సూసైడ్ నోట్లో కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్ ఆవేదన. పురుగుల మందు తాగి సాయిరెడ్డి మృతి. రేవంత్ రెడ్డి కుటుంబ అరాచకాలపై మాట్లాడినందుకే కక్ష. సాయిరెడ్డికి వేధింపులు నాలుగు రోజులుగా మరింత తీవ్రం. ఉదయమే తన ఇంట్లో ఆత్మహత్యకు సాయిరెడ్డి యత్నం విషయం తెలిసి సూసైడ్ నోటు లాక్కెళ్లిన పోలీసులు సాయంత్రం కల్వకుర్తిలో సాయిరెడ్డి బలవన్ మరణం వాళ్ళని ఎదిరించి బతకలేం. మృతుడి కుటుంబం సీఎం బ్రదర్స్ ఆ చేసిన హత్య రేవంత్దే బాధ్యత, కేటీఆర్ ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలకు నిదర్శనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలియదు కదా, నేను క్లారిటీగా చెప్తా. అసలు సాయిరెడ్డి మరణానికి సంబంధించి ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలను ప్రశ్నించడమే అతడు చేసిన తప్పైంది. వాళ్ళు చేస్తున్న దాష్టికాలపై ఇతరులతో చర్చించడమే అతడి పాలిట శాపమైంది. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ ఆగడాలను బయట పెట్టాలన్న కక్షతో రేవంత్ బ్రదర్స్ సాగించిన వేధింపులకు ఓ నిండు ప్రాణం బలైంది. సొంత ఇంటికి వెళ్లే దారిని కూడా మూసి తన వైపు ఎనుముల సోదరులు నిందవేశారన్న మనస్తాపంతో ఓ మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిపోయింది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు చూడుర్రి, ఈరోజు సాయిరెడ్డి, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మేల్కోపోతే అంతే సంగతి. ఇక నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లెకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ సర్పంచ్ సాయిరెడ్డి కల్వకుర్తిలో శుక్రవారం సాయంత్రం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. సీఎం రేవంత్ బ్రదర్స్ వల్లే, వేధింపుల వల్లే తాను ఆత్మహత్య చేసుకుంటానని లేఖ రాశారు. ఇక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో లగచర్ల ఘటన నుంచి ప్రజలు తేరుకోక ముందుకే ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి గారి స్వగ్రామం సీఎం సోదరుల వేధింపులకు మాజీ సర్పంచ్ బలవన్మరణానికి పాల్పడడం కలకలం రేపింది. ఇగో సాయిరెడ్డి ఇంటి ముంగట నిర్మించిన పశువుల దాకానాన్ని జేసీబీకి అడ్డుపడి అవమాన భారంతో మాజీ సర్పంచ్కు ప్రైవేట్ సైన్యానికి గురువారం ఘర్షణ జరిగింది. కాంపౌండ్ వాళ్ళ పనులు జరుగుతుండగా సాయిరెడ్డి వెళ్లి జేసీబీకి అడ్డుపడ్డాడు. అక్కడే ఉన్న పంచాయతీ సిబ్బంది, వంగూరు పోలీసులు, రేవంత్ బ్రదర్స్ అనుచరులు సాయిరెడ్డిని లాగేసి బెదిరించి ఇంటికి పంపించారు. రెండు సార్లు గ్రామానికి సర్పంచ్గా ఉండి తన ఇంటికి అడ్డుగా ఉన్న గోడ కడుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. గోడ కట్టవద్దని ఎంత అడ్డుకున్నా కూడా దౌర్జన్యంగా కట్టడంతో తీవ్ర ఆవేదనకు గురైన సాయిరెడ్డి ఇంటికి వెళ్లి సూసైడ్ నోట్ రాసుకున్నాడు అంటూ కూడా చూడొచ్చు. ఇగో ఇదే ఇదే పశువుల దవాఖానాకు సంబంధించి ఇక్కడ బాయింటే పూర్తి స్థాయిలో దాన్ని కూల్చేసిండు. ఏంది, సాయిరెడ్డి గ్రామంలో మంచి మనిషిగా పేరున్నది. ఆయనకు పార్టీలకు అతీతంగా ఉంటారని, నిజాయితీ పరుడని, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టే వ్యక్తిత్వం తనదని ఊరు వాళ్ళు చెప్తున్నారు. గ్రామంలో ఎవరైనా తప్పు చేస్తే నేరుగా హెచ్చరించేవాడని రేవంత్ కుటుంబ సభ్యుల అరాచకాలపై పలుమార్లు నిలదీస్తారండి. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూకు కూడా ఇచ్చాడని తెలిసింది. దీనిపై కక్ష పెట్టుకుని రేవంత్ రెడ్డి ఆయన సోదరులు తన ఇంటి ముందు పశువుల దాకానా కాంపౌండ్ వాళ్ళు కడుతున్నామని చెప్పి ఇంటికి వెళ్లేందుకు కనీసం దారి కూడా లేకుండా గోడ నిర్మించారని నిందలు వేశారని, బాధలు భరించలేక తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని సాయిరెడ్డి లేఖలో పేర్కొన్నారు. ఒక్కసారి చూడండి, దారి కోసం వేడుకున్న తన ఇంటికి వెళ్లేందుకు కనీసం నడక దారికి కూడా అయినా ఇవ్వాలని సాయిరెడ్డి గ్రామ కార్యదర్శి రేవంత్ రెడ్డి అనుచరులను వేడుకున్నారు. సాయిరెడ్డిని చూసి రేవంత్ రెడ్డి, tirupati reddy kodangal అనుచరులు వెకిలిగా మాట్లాడారని, తగిన శాస్తి చేస్తామంటే బెదిరింపులకు దిగారని, మా ఏంది మా ఇంటికి వెళ్లేందుకు దారి ఇవ్వకుంటే నాకు చావే దిక్కని రేవంత్ రెడ్డి అనుచరుడికి సాయిరెడ్డి చెప్పగా నువ్వు చస్తే చావు అంటూ దుసురుగా ప్రవర్తించినట్టుగా గ్రామంలో చర్చ నడుస్తుంది. ఇటీవల హైదరాబాద్ నుంచి కొండారెడ్డిపల్లెకు వెళ్లిన మీడియా ప్రతినిధులతో అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళ ఫోన్లు లాక్కున్నది ఆ అనుచరులేనని, సాయిరెడ్డితో కూడా దురుసుగా ప్రవ వ్యవహరించింది అతడేనని తెలిసింది. ఉదయమేకే ఆత్మహత్యకు ప్రయత్నించి శుక్రవారం ఉదయం ఏడు గంటలకు పురుగుల మందు డబ్బా తీసుకుని గదిలోకి వెళ్లిన సాయిరెడ్డి తలుపులు మోసుకున్నారు. కుటుంబ సభ్యులు ఎంత పిలిచినా బయటకు రాకపోవడంతో గ్రామస్తులతో కలిసి తలుపులు బద్దలు కొట్టి బయటకు తీసుకొచ్చారు. మాజీ సర్పంచ్ ఆత్మహత్య ప్రయత్నం, గ్రామంలో పాకడం, సూసైడ్ నోటు రాసి పెట్టుకున్నాడని తెలియడంతో కలకలం రేగింది. వెంటనే సమాచారం అందుకున్న వంగూరు పోలీసులు హుటాహుటిన చేరుకున్నారు. కుటుంబ సభ్యుల నుంచి బలవంతంగా సూసైడ్ నోటును తీసుకుపోయారు. అప్పటికే కొంతమంది సూసైడ్ నోటును సెల్ ఫోన్లో ఫోటో తీసి పోస్ట్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కల్వకుర్తి వెళ్ళొస్తానని చెప్పి ఉదయం జరిగిన సంఘటన తర్వాత అంతా సద్దుమణిగింది అనుకున్న తరుణంలో మధ్యాహ్నం సాయిరెడ్డి కల్వకుర్తికి వెళ్ళొస్తానని చెప్పి ఇంట్లో వారిని నమ్మించి బయలుదేరారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఒక ఫెస్ట్ సైడ్ షాప్లో పురుగుల మందు షాప్లో పురుగుల మందు డబ్బా కావాలని అడగగా అనుమానం వచ్చిన వ్యాపారి ఇవ్వలేదు. ఓ మెడికల్ షాప్కి వెళ్ళి నిద్ర మాత్రలు కావాలని అడిగారు. చివరికి ఓ దుకాణంలో పురుగుల మందు డబ్బా కొన్నారు. కల్వకుర్తి బస్టాండ్ సమీపంలోని రఘుపతిపేట రహదారిలో బండరాపై కూర్చుని పురుగుల మందు తాగి కుప్పకూలారు. అటుగా వెళ్తున్న వారు కొందరు గమనించి ఎవరని ఆరా తీయగా కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్ అని తెలియడంతో కుటుంబ సభ్యులు సమాచారం అందించారు. హుటాహుటిన కల్వకుర్తి ప్రభుత్వ దవాఖానకు తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు ధృవీకరించారు. కాంగ్రెస్లో క్రియాశీలక పాత్ర కాంగ్రెస్లో క్రియాశీలక పాత్ర ఆ పోషించిన సాయిరెడ్డి గ్రామానికి దఫదఫాలుగా రెండు దఫాల్లో పదమూడేళ్లు సర్పంచ్గా ఆ పని చేశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బెదిరించి కొట్టి సావుదాకా తెచ్చిర్రు. మా ఇంటి మా ఇంటికి పోకుండా గోడ అడ్డం కడుతుంటే మా నాన్న చాలా బాధపడ్డారు. ఊళ్ళో గ్రామ పంచాయతీ వాళ్ళు వంగూరు పోలీసులను ఆ తీసుకువచ్చి ఆయనను కొట్టిర్రు. ఇన్ని రోజులు బెదిరించి ఇప్పుడు సచ్చేదాకా తెచ్చిండ్రు. మా నాన్నకు మా నాన్నను కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బెదిరించిర్రు. సూసైడ్లో ఎవరి పేర్లు ఉన్నాయో ఏమో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుర్రి, వాళ్లను ఎదిరించి మేము బ్రతకలేమంటూ కూడా సాయిరెడ్డి కొడుకు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అంటే ఇగో ఇది. ఇక ఇంతకంటే దారుణం ఏముంటుందండి? ఇగో ఆయన రాసిన లేఖ ఇది. ఇగో ఆయన రాసిన లేఖ ఇది. తన మరణం వాంగ్మూలం అంటూ కూడా రాసిన లేఖ. నా చావుకు రేవంత్ బ్రదర్సే కారణమని చాలా క్లియర్గా చెప్పిండు క్లియర్గా చెప్పిండు. దారి ఇస్తామని చెప్పి గోడగట్టి నేను ఏ పార్టీలో లేను, నాది దేవుడు పార్టీ, నా మీద నింద మోపిర్రు, ఈ పరిస్థితి వస్తాదనుకోలేదు. సూసైడ్ నేరులో కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్ సాయిరెడ్డి. చూడు ఎంత మంచిగా ఉన్నాడో పాపం. ఈయన వృద్ధాప్య వయసుకు వచ్చినాక కూడా ఆఖరికి చంపేసే పరిస్థితులు ఏర్పడ్డాయంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమి ఉండదు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఒక వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఇవాళ ఏమంటున్నారు అన్నా, ఏముంటుంది అన్నా రంజిత్ అన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కుర్చీ కూడా చదువుకోక ముందుకే నువ్వు ఆరోపణలు మొదలు పెట్టిను, నువ్వు జర్నలిజం చేస్తున్నావని తోటి మిత్రుడు జర్నలిస్ట్ అంటాడు. మరి వాడేడ జర్నలిస్ట్ చేసిండో నాకు తెలియదు, కానీ ఇక మా సోషల్ మీడియాలో ఉండే పాత పోస్టులు అన్నీ తీసి వైరల్ చేస్తారు. ఏంది అంటే తెలంగాణ ఉద్యమంలో మా గుండె ఉన్నది, మరి ఆయన ఏ ఎలక పొక్కలు అన్నాడో మనకు తెలియదు. తెలంగాణ ఉద్యమంలో మన పోరాటం ఉన్నది, ఆయన ఏ ఎలక పొక్కలు ఉన్నాడో కూడా మనకు తెలియదు. నేనేమంటున్నానంటే ఇలాంటి ఘటనలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా జరుగుతాయి. మనం తెలంగాణలో ఉన్నామా, బీహార్లో ఉన్నామా, యూపీ అంటే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ వచ్చినాక అంత చెత్త అంతా క్లియర్ అవుతా అన్నాడు. కానీ ఈ తెలంగాణలో ఇలాంటి రాజకీయాలు దేనికి సంకేతం అంటే సీఎం సొంత నియోజకవర్గం సొంత గ్రామంలో కొండారెడ్డిపల్లెలో కూడా కనీసం అక్కడి ప్రజలకు నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదయ్యా స్వామి, చెడు చేసుడేంది అంటున్నా. అరే నడవడానికి నాలుగు అడుగులు సాలు గిట్ల బోనికి సంధి ఏమన్నా ఇయ్యలేదట. మళ్ళీ సరే ఆయన ఆ గ్రామానికి సంబంధించిన ఓ పార్టీకి సంబంధించిన లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఏదైనప్పటికీ కూడా కొంచెం దయ ఉండాలి కదా. మనూరోడే సరే పోతే పోని అనుకోవాలి కదా. ఆయనను వేరే పార్టీ అని ముద్రేసి ఆయన ఏ పార్టీలో లేడని చెప్పినా కూడా వినకుండా ఆయన టార్చర్ పెట్టిరట. టార్చర్ పెట్టి ఆఖరికి ఏమైంది పరిస్థితి, ఆయన లేకుండా పోయిండు. మరి ఇలా ఆ పశువుల దాఖన కట్టిద్దాం, దాంతోపాటు ఆ కొండారెడ్డిపల్లెకి ఏం కావాలో కట్టిద్దాం. మరి ఈయన పానాన్ని తీసుకొస్తాడా? ఇప్పుడు వాళ్ళ బ్రదర్సే అని చెప్పిండు కదా బాహాటంగానే, ఇంకేముంటుంది? ఇవాళ కొండారెడ్డిపల్లె, రేపు ఇంకో ఊరు ఇంకో ఊరు ఇంకో ఊరు, ఇక గిదేనా రాజకీయాలు? మరి వీళ్ళిద్దరి మీద ఏం చర్యలు తీసుకుంటారు? అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ ఏం చర్య, ఏం ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తుంది, ఏం కేసులు నమోదు చేస్తుంది? వాళ్ళని అరెస్టు చేస్తారా? ఆరోపణలు వచ్చినాయి లేఖలో రాసిండు అనేది. ఇప్పుడు వేరేటోళ్ళు ఎవరైనా లేఖలలో ఇంతంత రాస్తే ఇక ఘోరంగా ఉంటుంది కదా సినిమా. మరి వీళ్ళ విషయంలో ఏమైంది అంటున్నా, వీళ్ళ విషయంలో ఏమైంది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొండారెడ్డిపల్లెలో గిట్లా జరిగినాక ఇక ఏం పరిపాలన చేస్తాడని. మొన్న వరంగల్లో విజయోత్సవ సభ అని ఓ సభ జరిగింది. నేనేమనుకున్నా అంటే నిజంగానే ఇంతమంది మహిళలు వచ్చిల్లని ఆరాధిస్తే డాక్టర్ గ్రూపు మహిళలు ఉంటారు కదా, మీకు లోన్లు ఇస్తాడట, అది ఇస్తాడట, ఇది ఇస్తాడట చెప్పి తీసుకొచ్చిల్లట. అది వాళ్ళే మొత్తుకుంటున్నారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే సొంత గ్రామానికే మంచి చేయనోడు తెలంగాణ రాష్ట్రానికి ఏం చేస్తాడు? కన్న తల్లికే బోవెట్టనోడు పిన్న తల్లికి గాజులు చీరలు కొనిచ్చిండట. ఇక నమ్ముతామా మనం? ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం సొంత గ్రామంలోనే మంచి చేయలేదయ్యా స్వామి, ఇక తెలంగాణ రాష్ట్రానికి మొత్తం బంగారు పల్లాలు తీసుకొచ్చేమన్నా విజయస్తాడైంది ఈయన. కనీసం ఎనభై ఏళ్ళ వృద్ధుడు కనికరం లేకుండా వాయ. ఎనభై ఏళ్ల వృద్ధుడు మాజీ సర్పంచ్, పదమూడేళ్ల పాటు గ్రామ సర్పంచ్గా పనిచేసిండు. ఆయన ఇక ఎట్లా టార్చర్ పెట్టాలనో అట్లా పెట్టిల్లట. అరే ముఖ్యమంత్రి గారికి మొన్నటికి మొన్న లగచర్ల అనే గ్రామం ఇప్పటికీ తేరుకుంటలేదు. అది నన్ను అడిగితే సముద్రంలో ఒక కుటుంబ సభ్యుల ఆ గ్రామం గ్రామం మొత్తం మునిగి అది తేరుకోవడానికి ఎంత విషాద సంఘటనలు అవుతుందో ఇప్పుడు లగచర్ల ఘటన కూడా అట్లనే ఉన్నది. ఒకడు వచ్చేమో అసలు పోలీసు వాళ్ళు కొట్టనే కొట్టలే అంటారు. ఆ కొట్టిన వాళ్ళని తీసుకొచ్చి వీని దాన్ని ఇయ్యాలన్నా వాని దాన్ని ఇయ్యాలనో తెలియదు. మరి కొట్టిన బాడక ఎవడో అని అడిగితే కూడా సమాధానం లేదు. అరే లగచర్ల గ్రామం ఘటన మడవ ముందుకే ఈ కొండారెడ్డిపల్లె సంఘటన. పరిపాలన చేయనీకి వస్తున్నారా, ప్రాణాలు తీయనీకి వస్తున్నారా, మార్పు పేరుతో ఎవల జీవితాల నాగం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు?
అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయకూర్రి. నేనే చెప్తున్నా, మీరు మంచి చేయక బుద్ధి కాకపోతే చేయకూర్రి. సరే, మేము ఓటేసిన పాపానికి నాలుగేళ్ళు మిమ్మల్ని భరిస్తాం, కానీ ప్రాణాలు తీసుడేంది? ఏ రాజ్యాంగంలో ఉందయ్యా? మనిషి మానవత్వం, జాలి, కరుణ, దయ అనేది ఒకటి ఉంటుంది కదా మనిషిగా పుట్టినందుకు. రేపు నేనైనా ఎవరైనా పోయేటప్పుడైతే మొత్తం ఈ బంగ్లాలు, ఈ బంగారు ఆభరణాలు, లేకపోతే ముఖ్యమంత్రి పదవులు, లేకపోతే ఇక్కడ మొత్తం ఆస్తులన్నీ పట్టుకొని ఇంకో కాడికి పోం కదా. కాటి పోయిన తర్వాత ఈ ఒంటి శరీరం కూడా రాదు కదా. ఎందుకు ఇంత ఘోరమైన నీచానికి తెగ తెగదబడుతున్నారు అంటున్నా. ఈయన చచ్చిపోయా. ఇప్పుడు ఆ దావాఖానాకు పైసలు కావాలని తెలంగాణ ప్రాంత బిడ్డలు నాలుగు కోట్ల మంది తలా రూపాయి వేసినా నాలుగు కోట్లు అయితే తీసుకొచ్చి ఇస్తాం. మరి ఆయన ప్రాణాన్ని తీసుకొస్తారా? అరే కనీసం మనోడన్నది ఆప్యాయత లేదు, లేకపోతే మన ఊరోడు సర్పంచ్ ఏది లేకపాయే, వీళ్ళ కక్షలు పాడుగాను. ఇది ఇక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మూడు రంగుల జెండా పెట్టి ఇక ఇక పెట్టుకోర్రి, మలిసి జేబులలో పెట్టుకోర్రి మీ మూడు రంగుల జెండా. అరే భయ్, ఇంత చూసినాక ఈరోజు ఈ ఇంటికే ఆపద వచ్చింది, రేపు మీ ఇంటికి రాదన్న గ్యారంటీ ఏంటి రా బాబు? వాళ్ళ ఊరోడు సుట్టపోడు పక్కోడు ఆయనకే అంత పెద్ద గతి వచ్చింది, ఇక మీ పరిస్థితి ఏంది అంటున్నా. నేను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఒక హెచ్చరిక, మీరు ఇంటికి పోతే మీ ఇంటికాడ గిన్నెలు ఒల్లిపెట్టద్దు, మీ ఇంటికి పోతే మీ ఇంటికాడ పిల్లలు ఆకలితో నేడవద్దు, మీ జీవితాలు మీరు బతుకుర్రి. ఈ రాజకీయ నాయకులు మీకు ఏం పెట్టారు, నేను చెప్తున్నా కదా. ఎవడో వారి స్వార్థపూరితాల కోసం అక్కడ భూములను కబ్జా చేసో, లేకపోతే అవి కబ్జా చేసో ఇవి కబ్జా చేసో పనిచేస్తాడు తప్ప వేరే రకమైనది ఏది ఉండరు. వాడు వాని దోపిడీ వీని దోపిడీ ఉంటుంది తప్ప ఏముండదు. మీరు మీ జీవితాన్ని నిలబెట్టుకోవాలి. ఇంకొక మాట కూడా చెప్తున్నా, రాజకీయ నాయకుడు అనేడు చాలా డేంజర్ కమల్ హాసన్స్. వీళ్ళు సినీ యాక్టర్గా వీళ్ళని పెడితే ఏ యాక్టర్ కూడా పనికిరాడు, అంత అద్భుతంగా కళాపోషణ ఉంటుంది వీళ్ళ దగ్గర. నేనే చెప్తున్నా, ఇప్పుడు ఆడి వంగిన ముఖ్యమంత్రి, అరే రంజిత్ ఇప్పుడే వచ్చినావు దాదా దాదా ఏం ఎట్లున్నావు ఏం కథ అనగానే వంద మంది ముంగట మీకు సోలైంది అనుకో, బొబ్బరి పిత్తు ఉబ్బినట్టు ఉబ్బిర్రు అనుకో, ఆగమైపోతారు. వాళ్ళు ఎట్లా ప్రొజెక్ట్ చేయాలనో అట్లా ప్రొ ప్రొజెక్ట్ చేస్తారు. వెనక పోయిన తర్వాత అరే ఏమున్నాయి రా భయ్, మన మీద ఏమైనా కేసులు ఉన్నాయా పెట్టు, అంతే ఉంటుంది. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, రాజకీయ పార్టీ నాయకులను గనక మీరు నమ్మిర్రంకే వాడు ఏంది సముద్రంలో ఏంది ఇక్కడ నదులలోనో ముంచడు, చక్కగా తీసుకుపోయి హుస్సేన్ సాగర్లో మూడు ముంచులు ముంచుతాడు, లేకపోతే సెప్టిక్ ట్యాంక్లో ముంచుతాడు. అంత డేంజర్గా ఆడాడు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా. నేను చెప్తున్నా కదా, ఎవడైనా కూడా అట్లనే చేస్తాడు, చాలా జాగ్రత్తగా ఉండుర్రి. ఈరోజు ముఖ్యమంత్రి గారి సొంత గ్రామంలో జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైన విషయం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నా నేనైతే. ఎందుకు అంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావడమే చాలా, ఇది వేరే దానికి దారి తీస్తుంది. ఇది చాలా ఘోరమైన పోకడ. సో ప్రాణమైతే పోయింది, ఇక తీసుకురాలేం. మరి ఇప్పుడు వీళ్ళ మీద ఎవరి మీద చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాలి. చట్టరీత్యా హత్యా నేరం హత్యా నేరం కింద ఎవరిని ఎఫ్ఐఆర్ చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది కూడా చూడాలి. చాలా బాధాకరమైన విషయం. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇట్లా చేస్తే ఏమవుతుంది?
ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించుకోవాలి. సొంత నియోజకవర్గంలోని ఒక ఎనభై ఏళ్ళ వృద్ధుడికే న్యాయం చేయలేని ముఖ్యమంత్రి గారట ఇక తెలంగాణ రాష్ట్రానికి ఏదో పెడతారట. ఏం పెడతారండి? కన్న ఊరికి కన్న తల్లికి సేవ చేయనోడు ఇక రాష్ట్రానికి చేస్తాడు. అయిపోయింది. ఇప్పటికైనా ఆలోచించుర్రి. ఈ తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు మంచి చేయరు అనే విషయాన్ని చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోర్రి. ఏదో మీ యొక్క ఆ ఏంది అధికారంలోకి వచ్చినాం కదా, మేము ఏం చేసినా నడుస్తుంది, మాదే రాజ్యం కదా అని మీరు అనుకున్నారనుకో, ఇది కేవలం కొన్ని రోజులే. నేను మళ్ళీ చెప్తున్నా, అధికారం అనేది శాశ్వతం కాదు. కేవలం ఐదు సంవత్సరాలు, అందులో ఒక సంవత్సరం అయిపోయింది అంటే ఇంకొక నాలుగు సంవత్సరాలనే, నాలుగు సంవత్సరాలలో ఒకటి ఎన్నికల కోడ్ అంటే ఇంకా మూడు సంవత్సరాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారుతుంది. వందకు వెయ్యి శాతం మళ్ళా కాంగ్రెస్ పార్టీ అనే దానిని తెలంగాణ దరిదాపుల లేకుండా చేయడమే పని. నేను చెప్తున్నా కదా, ఇక గిట్ల చేసినాక గింత నీతిగా గింత ఘోరంగా పోయినాక ఇంకేం పాడుపడుతుంది తెలంగాణలో? తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి. రైట్, ఇక మరో మరో నిమిషం.